వికారాబాద్ జిల్లా తాండూర్ నియోజకవర్గం మండలాల్లో వ్యవసాయ సహకార సంఘం కార్యాలయం ముందు యూరియా కోసం రైతులు పెద్ద సంఖ్యలో బారులు తీరారు. ఎరువులు అందక ఇబ్బందులు పడుతున్న పరిస్థితి నెలకొంది. ఈ సందర్భంగా ప్రజా సంఘ నాయకులు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఎరువుల కొరత లేకుండా చర్య తీసుకున్నామని తెలిపారు. అయితే చర్చలు కొనసాగుతూ ఉండగా తాండూరు నియోజకవర్గంలో ఎరువుల కోసం ఉదయం నుంచి రాత్రి వరకు పడిగాపులు కాస్తున్నారు రైతులు. స్థానిక ఎమ్మెల్యే ఎరువుల కొరత లేకుండా చూస్తామని హామీ ఇచ్చారు, కానీ నెరవేర్చడంలో విఫలమవుతున్నారు అని తెలిపారు. ఎరువుల కొరత ఇలాగే కొనసాగితే ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని కూడా హెచ్చరిస్తున్నారు.
అదే ముందు చెప్పిండి అయిపోతున్నాయి కదా మాకు.
ఎన్ని గంటల నుంచి వచ్చారు?
10:30 నుంచి ఉన్నాం, 10:30 నుంచి ఇంకానే ఉన్నాం, 10:30 నుంచి ఇంకానే ఉన్నాం మేము.
వ్యవసాయ కార్మిక సంఘం కేవీపీఎస్ ఆధ్వర్యంలో రైతులకు అండగా నిలవడం కోసం ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒక డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏ ప్రభుత్వమైనా రైతులు ఎంత సాగు చేస్తారనేది ప్రభుత్వానికి ముందే ఒక అంచనా అనేది ఉంటుంది. ఈ రాష్ట్రంలో అదేవిధంగా ఈ జిల్లాలో ఈ మండలంలో ఎంతమంది రైతులు వరి సాగు చేస్తారు, ఎంత విస్తీర్ణంలో వరి సాగు చేస్తారనేది అగ్రికల్చర్ అధికారులు పంటలకు ముందే అంచనా వేసినటువంటి పరిస్థితి ప్రతిసారి ప్రతి సంవత్సరం జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి. అదేవిధంగా ఇప్పుడు ఖరీఫ్ సీజన్ స్టార్ట్ కాకముందే ఇప్పుడే వరి కొరత, వరి అసలైన యూరియా అవసరమైన పరిస్థితి ఉన్నది. కానీ యూరియాను ఇవ్వకుండా ఒక రైతుకు ఒక కార్డు మీద ఒక యూరియా సంచి ఇస్తాం, ఇంత సరిపెట్టుకోవాలని నిబంధన పెట్టడం సరైనది కాదు. కాబట్టి ఇప్పుడే ప్రభుత్వం ఆలోచన చేయాలి. రైతులకు సరిపడే యూరియా ఒక ఎకరానికి ఎంత అయితే వరి పండిస్తే ఎంత యూరియా అవసరమో అది అధికారులకు తెలుసు, రైతులకు తెలుసు. కాబట్టి రైతులు అడిగినంత వరకు, రైతులు ఎంతైతే యూరియా అడుగుతారో వాళ్ళకి అందించేంత వరకు వ్యవసాయ కార్మిక సంఘం కేవీపీఎస్ రైతులకు అండగా ఉంటుంది. లేకపోతే పెద్ద ఎత్తున ఇక్కడనే లారీ ముందు కూర్చొని పెద్ద ఎత్తున ఆందోళన పోరాటం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేయాలి. రైతులకు సరిపోయేటటువంటి యూరియాను సప్లై చేయడంలో అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారు, ఈ రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తుందని తెలియడానికి ఇది ఒక నిదర్శనం. వెంటనే ప్రభుత్వం పునరాలోచించి ప్రతి రైతుకు యూరియాను ప్రతి పంటకు సరిపోయే విధంగా ఈరోజు అన్నిటికీ అన్ని సరుకులకు సంబంధించి అన్ని పంటలకు యూరియా కీలకమైంది. కాబట్టి ఆ యూరియాను అందించడంలో అధికారులు ప్రభుత్వం.